ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కష్టాలతో విసిగిపోయిన ఓ భక్తుడు శ్రీకృష్ణుడి ముందు నిలబడి ఈ విధంగా అడిగాడంట, ఎప్పుడు నేను నిరంతరం తలుచుకునే నాకెందుకు కన్నయ్యా ఈ బాధలు అని. అయితే సమాధానంగా విగ్రహం నుంచి ఈ విధంగా వినబడిందంట, నా పుట్టుక ఒక కారాగారంలో జరిగింది. పుట్టగానే జన్మనిచ్చిన తల్లికి దూరం అయ్యాను. పెద్దయ్యాక రాక్షసుల చేత ఎదురయ్యే సమస్యలను దాటాను. అన్నీ తెలిసి వచ్చాక ఉన్న ఊరిని వదిలి వేరొక ప్రదేశానికి తరలి వెళ్లిపోయాను. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అమ్మాయిని తలరాతకు తల వంచి తలదించుకుని విడిచిపెట్టేశాను. ధర్మం వైపు నిలబడి ఎన్నో మరణాలకు కారణమయ్యాను. ఆ కారణం వలన మొత్తం కుటుంబాన్నే సముద్ర గర్భంలోకి నెట్టేందుకు శాపగ్రస్తుడిని అయ్యాను. గతంలో చేసిన కర్మల ఫలితంగా కాలి బ్రొటనవేలికి బాణం తగిలి చివరికి అవతార పరిసమాప్తిని చేశాను. నారాయణుడు నయ్యుండి నరుడు రూపంలో వచ్చిన నేనే కర్మను దాటి ఏం చేయలేకపోయాను. నాది నేను అనే అహంతో బ్రతికే మనుషులు మీరు, దాని ముందు మీరెంత? కాబట్టి నన్ను కొలిచే నువ్వు ధర్మం వైపు అడుగులు వేయు. కష్టాలకు పొంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా, సుఖ దుఃఖాలను జయించి స్థితప్రజ్ఞుడిగా మారు. నువ్వు అనుకున్న దానికంటే నీ జీవితం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమిచ్చాడో దానికి తృప్తి పడు. ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు. ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. వేల పట్టున ఆకలేస్తోంది, సంతోషించు. దాహం వేస్తే మంచినీళ్లు లోపలికి వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముక్కులోంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. గుటుక్కు నీళ్లు తాగితే లోపలికి వెడుతున్నాయి, సంతోషించు. రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు వచ్చి జీర్ణం అవక ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు. తిన్నది గుండ్రాయి అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతోంది, సంతోషించు. పడుకుంటే నిద్ర పట్టక చారెడు మాత్రలు వేసుకు పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు. తలగడా మీద చెయ్యెట్టుకుని ఇలా పడుకుంటే నిద్ర పడుతోంది. పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు. వేదిక ఎక్కి కూర్చుని మాట్లాడడం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తోంది, సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి. కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు, కూర్చుంటున్నావు. నడవలేని వాళ్ళు ఉన్నారు, నడుస్తున్నావు. చూడలేని వాళ్ళు ఉన్నారు, చూస్తున్నావు. వినలేని వాళ్ళు ఉన్నారు, వింటున్నావు. ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి. ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు. అది మానేసి ఎప్పుడూ ఏదో పోయిందాన్ని తలుచుకుని ఏడవడం కాదు, వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బాగుండని కళ్ళ కనుబొమలు ఎగరేయడం కాదు. ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు లేడు. అదే ధర్మం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.